ఈరోజు అంగరంగ వైభవంగా ఈరోజు రాష్ట్ర హ్యాండీక్రాఫ్ట్ కార్పొరేషన్ చైర్మన్గా ఈరోజు డాక్టర్ పసుపులేటి వరప్రసాద్ గారు ప్రమాణ స్వీకారం చేశారు. ఆ యొక్క ప్రమాణ స్వీకారం సంబంధించి ఈరోజు అంటే ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఏం అభివృద్ధి చేయబోతున్నారు అనే విషయాలు పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం. ఈరోజు మీరు ప్రమాణ స్వీకారం అంగరంగ వైభవంగా ప్రమాణ స్వీకార కార్యక్రమం అయితే అయింది. మీరు చార్జ్ తీసుకున్నాక ఈ యొక్క హ్యాండీక్రాఫ్ట్ ఈ యొక్క కార్పొరేషన్ చైర్మన్ ఏ విధంగా అభివృద్ధి చేయబోతున్నారు?
ఓం నమో వెంకటేశాయ. ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామి గారి ఆశీస్సులతో మా నాయకుడు, ప్రియతమ నాయకుడు, janasena పార్టీ అధ్యక్షులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల pawankalyan గారి ఆశీస్సులతో, ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో, chandrababu నాయుడు గారి ఆశీస్సులతో ఈ యొక్క హ్యాండీక్రాఫ్ట్ చైర్మన్గా ఈరోజు ప్రమాణ స్వీకారం చేసి, ముఖ్యంగా ఈ యొక్క హ్యాండీక్రాఫ్ట్స్ ఈ కళలను pawankalyan గారు ఏదైతే చేతి వృత్తి పనులు ఉన్నాయో ఆయన రాష్ట్ర వ్యాప్తంగా తిరిగినప్పుడు ఈ కళాకారులు మా కళలకు ప్రాముఖ్యత లభించడం లేదు, మేము కళాకారులంతా కూడా ప్రొటెక్ట్ చేయడం లేదు అని ఆయన ఎప్పుడైతే అడిగారో వీళ్ళందరూ కూడా pawankalyan గారు స్పెషల్గా ఈ యొక్క హ్యాండీక్రాఫ్ట్ కార్పొరేషన్ని జనసేనకు తీసుకోవడం జరిగింది. ఆయనతో పాటు 2008 నుంచి ప్రయాణం చేస్తున్న నాకు ఈ సదవకాశాన్ని ఇవ్వడం నాకెంతో ఆనందంగా ఉంది. ముఖ్యంగా మన ప్రాచీన కళలను కాపాడుకోవాల్సిన బాధ్యత మనకుంది. ఆంధ్రప్రదేశ్ మనం తీసుకుంటే హస్తకళల్లో కొండపల్లి బొమ్మలైతే ఏమి, ఏటి కొప్పాక బొమ్మలైతే ఏమి, చిత్తూరు కడప జిల్లాల్లో గుమ్మడి, టీకు, రెడ్ శాండిల్తో తయారు చేసే బొమ్మలైతే ఏమి, అలాగే ఆళ్లగడ్డలో శిల్ప అంటే రాతి విగ్రహాలు మహాబలిపురంకి ఏమాత్రం తీసిపోకుండా తయారు చేస్తున్న ఆ కళలు అయితే ఏమి, ఏవైనా పొందూరు కాటన్ అయితే ఏమి, ధర్మవరం సిల్క్ అయితే ఏమి, వెంకటగిరి శారీస్ అయితే ఏమి, మంగళగిరి శారీస్ అయితే ఏమి, ఇవన్నీ కూడా కళలకు ప్రతిరూపాలు. ఈ కళాకారులకు కావలసిన ముడి సరుకులు ప్రభుత్వం ద్వారా ఎలా అందజేయాలి, వాళ్ళ యొక్క కళను గుర్తించి ఆ కళాకారులు చేసే పనిని ప్రమోట్ ఎలా చేయాలి, అలాగే ఈ ఆర్గనైజేషన్ ఎలా ప్రాఫిటబుల్గా ముందుకు తీసుకువెళ్ళాలని ఆలోచనతో pawankalyan గారు ఈ కార్పొరేషన్ జనసేనకు తీసుకోవడం అయింది. ఆ భాగ్యాన్ని నాకు ఇవ్వడం ఆయనకు పాదాభివందనం తెలియజేస్తాను pawankalyan గారికి. ముఖ్యంగా మనం ఈ యొక్క లేపాక్షి అనే బ్రాండ్తో ఉన్న ఈ హస్తకళ కార్పొరేషన్ని రాష్ట్రంలో 16, రాష్ట్రం బయట ఢిల్లీలో, కలకత్తాలో, అలాగే హైదరాబాద్లో కూడా ఈ యొక్క లేపాక్షి ఎంపోరియంస్ ఉన్నాయి. ఇవి ఇలానే కాదు, మనము ఎప్పుడైతే ఈ కళను కాపాడాలనుకుంటామో ఖచ్చితంగా ఇప్పుడు ఎనీ ప్రోడక్ట్ నీడ్స్ ప్రమోషన్.
ఈ యొక్క కళలను ప్రమోట్ చేసి లాభసాటిగా ఆ యొక్క ఎవరైతే కళాకారులు చేసిన బొమ్మను, ఫర్ ఎగ్జాంపుల్ ఒక టీకు క్యూబిక్ మీటర్ తీసుకుంటే 15,000 రూపాయలు అవుతుంది. దాన్ని ఒక కళాకారుడి చేతిలో అది పడితే ఒక అందమైన అద్భుతమైన కృష్ణుడి రూపం ప్రతిరూపము, రాముల వారి ప్రతిరూపము, వెంకటేశ్వరం ప్రతిరూపము తయారు చేయబడి ఆ 15,000 ఉన్న ఒక మొద్దు విలువ 15 లక్షల వరకు వెళ్ళే అవకాశం ఉన్న ఈ రోజుల్లో వీళ్ళు తయారు చేస్తున్న వాళ్ళకి ఆ యొక్క ప్రాఫిట్ అందడం లేదు అనే ఆలోచనలతో pawankalyan గారు వాళ్లకు ముడి సరుకు ఎలా ఇవ్వాలి, వాళ్లకు నిర్విఘ్నంగా ఉన్న విద్యుత్తును ఎలా అందించాలి, అలాగే వాళ్ళు తయారు చేసిన బొమ్మలను ప్రమోట్ ఎలా చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు pawankalyan గారు మీరు చూస్తే ఢిల్లీలో ఎవరైనా ప్రధానమంత్రి గారికైనా అమిత్ షా గారికైనా ఎవరికైనా కూడా ఇందాక ఇద్దరు పిల్లలు వచ్చారు, వాళ్ళు they are from Puttur, వాళ్ళు ఇప్పుడే ఈ వినాయక స్వామిది ఇచ్చారు. అలా హస్త కళాకారులు చేసిన వాటిని ఆయన గిఫ్టులుగా ఇస్తున్నారు. అంటే హీఈస్ ప్రమోటింగ్ ఇండైరెక్ట్లీ. ఆల్రెడీ ఆ ప్రమోషన్ బాధ్యతలను pawankalyan గారు తీసుకున్నారు. ఈ యొక్క కళలు అంతరించిపోకుండా కళాకారుల యొక్క సంక్షేమాన్ని చూస్తూ, కళలను అభివృద్ధి చేస్తూ, ఈ యొక్క కార్పొరేషన్ను ముందుకు నడిపిస్తూ, not only across the India, we have to promote this across the world. ఒక 15 రోజుల ముందు జపాన్లో కూడా మన లేపాక్షి హస్తకళ బొమ్మల్ని, చెక్క బొమ్మలు అన్నీ కూడా జపాన్లో ప్రదర్శించారు. ఖచ్చితంగా with the permission of Pawan Kalyan sir, definitely we can take this corporation credit across the world and make this organization profitable and see that the artisans are protected and their livelihood is protected, and they also should see the profits of the whatever they are making. వాళ్లకు కళాకారులకు ఇది కడుపు నింపడం కాదు, కిరీటం కూడా లాగా తయారు చేయాలనే ఒక ఆలోచనలో ఈ సంస్థను ముందుకు తీసుకునే దానికి pawankalyan గారు చేసిన ఈ యొక్క ప్రయత్నంలో ఆ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు ఆయనకు మరొకసారి పాదాభివందనలు తెలియజేస్తూ, అలాగే మన ముఖ్యమంత్రి గారు, మన ప్రధానమంత్రి గారు కూడా ఈ యొక్క కళాకారులను ప్రోత్సహించాలి, కళలను కాపాడాలని మీరు చూస్తే పెద్ద పెద్ద హోర్డింగ్స్ పెట్టున్నారు. ఇప్పుడు పెట్రోల్ బంక్స్ దగ్గర అక్కడంతా కూడా ప్రధానమంత్రి గారి ఫోటో పెట్టి కళలను కాపాడాలి, కళలను ప్రోత్సహించాలి అని ఆ మాటలను ముందుకు తీసుకెళ్తూ pawankalyan గారి యొక్క సహాయ సహకారాలతో ఖచ్చితంగా ఈ యొక్క కార్పొరేషన్ని అత్యంత ప్రాఫిటబుల్గా, అలాగే ఆర్టిజన్స్ ని ప్రొటెక్ట్ చేస్తూ, కళాకారులను ప్రొటెక్ట్ చేస్తూ ముందుకు వెళ్ళే దిశగా ప్రయాణించే శక్తిని ప్రసాదించాలని ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామి pawankalyan గారిని మరొకసారి కోరుకుంటూ అందరికీ కూడా ముఖ్యమంత్రి గారికి, ప్రధానమంత్రి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై janasena, జై హింద్.
హస్తకళలన్నింటి కూడా కేవలం రాష్ట్రంలోనే కాదు, భారతదేశంలో కాదు, ప్రపంచవ్యాప్తంగా దీనికి ఒక గుర్తింపు తీసుకురావాల్సిన అవసరం నా పైన ఉంది. తప్పకుండా దీన్ని లాభచాటుకే కాదు, చేతి వృత్తుల వారి అందరికీ కూడా ఈ యొక్క కళని వారికి గొప్పగా తీసుకెళ్లి వారి యొక్క అభివృద్ధిలో కీలక పాత్ర వహించబోతున్నామంటూ కూడా మనతో పాటు చెప్తున్నారు డాక్టర్ చైర్మన్ హరిప్రసాద్ గారు, ఆ హ్యాండీక్రాఫ్ట్ కార్పొరేషన్ చైర్మన్ గారు. ఇది తాజా పరిస్థితి విజయవాడ నుంచి.